ఈ విశ్వం మొత్తాన్ని రెండు రకాలుగా విభజించి చూస్తే మన కళ్ళకి కనపడే ప్రపంచం అంటే చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు, సూర్యచంద్రులు, నక్షత్రాలు, ఆకాశం, ఇవన్నీ ఒక రకం అనుకుంటే, ఇంకో రకం మన కంటికి కనపడినవి అంటే బ్యాక్టీరియాలు, వైరస్లు, క్రిములు వగైరా వగైరా. ఈ రెండు ప్రపంచాల గురించి ఎవ్వరికీ సరిగ్గా తెలియని కాలంలో వాటిని లోతుగా అధ్యయనం చేస్తూ ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొన్న ఇద్దరి మహానుభావులు ఇదే రోజు అనగా డిసెంబర్ 27వ తేదీన జన్మించారు. వారి గురించి క్లుప్తంగా చెప్తూ వాళ్ళ పట్ల కొద్దిగా కుతూహలం కలిగించాలనే ఈ వీడియో చేస్తున్నాం. ఇంకెందుకు లేటు, పదండి. Johannes Kepler, ఈయన ఒక ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త, గణితజ్ఞుడు మరియు తత్వవేత్త. ఆయనను ఆధునిక ఖగోళ శాస్త్ర పితామహుడని కూడా పిలుస్తారు. 1571 డిసెంబర్ 27న జన్మించిన ఈయన గ్రహాల కదలికలు, అవి ప్రయాణించే మార్గాలపైన కొన్ని సూత్రాలు కనుగొన్నారు. మొదటి సూత్రం, గ్రహాలు సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతాయని ప్రతిపాదించారు. రెండవ సూత్రం, గ్రహాలు సూర్యునికి దగ్గరగా ఉన్నప్పుడు వేగంగా కదులుతాయి, సూర్యుని నుండి దూరంగా ఉన్నప్పుడు నెమ్మదిగా కదులుతాయి, కానీ అవి ప్రయాణించే దూరం మాత్రం ఒకటే. ఇక మూడవ సూత్రం, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగే కాలానికి ఆ గ్రహాలు తిరిగే కక్షకు మధ్య సంబంధాన్ని తెలిపే ఫార్ములాని ప్రతిపాదించారు. ఈ ఫార్ములా గురించి చాలా గొప్పగా చెప్తారు, కానీ ఆయన జీవితం గురించి కానీ ఆయన పడిన కష్టాలు, అవమానాల గురించి మాట మాత్రం కూడా ఎక్కడా ప్రస్తావించరు. అతి నిరుపేద కుటుంబంలో పుట్టి గణిత శాస్త్రంలో అద్భుతమైన ప్రతిభ ఉన్నా కూడా బతుకు తెరువు కోసం జ్యోతిష్యం చెప్పుకోక తప్పలేదు. తన చుట్టూ ఉన్న సమాజం ఎన్నో అవమానాలకి గురి చేసింది. ఎలాగోలో ప్రాగ్ అనే పట్టణానికి వెళ్ళి ఒక రాజు వద్ద ఆస్థాన గణితవేత్తగా స్థానం సంపాదించుకొని ఎంతో కష్టపడి ఖగోళ శాస్త్రం మీద అద్భుతమైన పుస్తకాలు రాశాడు. తీరా ఆ రాజు మరణించేసరికి మళ్ళా సపోర్టు చేసేవాళ్ళు లేక అష్ట కష్టాలు పడ్డాడు. ఆ తర్వాత కూడా గ్రహాల గమనాల మీద 3 అద్భుతమైన పుస్తకాలు రాశాడు. అవి పబ్లిష్ అయిన మరుక్షణం అప్పటి క్యాథలిక్ చర్చి వాటిని నిషేధిత జాబితాలో పెట్టి అందులోని అంశాలను తెలుసుకునే అవకాశం ప్రపంచానికి కలిగించలేదు. ఆయన 1620లో పుస్తకాలు రాస్తే వాటిని 215 ఏళ్లు అంటే 1835 దాకా క్యాథలిక్ చర్చి నిషేధిత పుస్తకాల జాబితాలోనే ఉంచింది. దీన్ని బట్టి ఆయన ఎన్ని ఇబ్బందులు పడి ఉంటాడో మీరే ఊహించుకోండి. భార్య అనారోగ్యంతో మరణించింది. ముగ్గురు పిల్లలకి స్మాల్ ఫాక్స్ జబ్బు వచ్చి వాళ్ళు కూడా చనిపోయారు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిని మంత్రగత్తె అని ముద్ర వేసి విపరీతమైన హింస పెట్టారు. ఎందుకని? కేవలం ఒక శాస్త్రవేత్తకు తల్లి అయినందువల్లనే.
ఆయన జీవితపు చివరి రోజులు తలుచుకుంటే గుండె ద్రవించుకుపోతుంది. అంతటి గణిత మేధావి కూడా బతుకు తెరువు కోసం జ్యోతిష్యం మీద చిన్న చిన్న పుస్తకాలు రాసి అర్ధాకలితో బ్రెయిన్ ఫీవర్ వచ్చి చనిపోయాడు. ఇది కోపర్నికస్కి గెలీలియోకి మధ్య వారధిలా ఉండి న్యూటన్ని ప్రభావితం చేసిన, మనకి ఎన్నో విశ్వరహస్యాలను చెప్పడానికి జీవితాన్నే పణంగా పెట్టిన ఒక గొప్ప శాస్త్రవేత్త కథ. న్యూటన్ ఒక ఫేమస్ మాట చెప్పాడు, మనం ఈరోజు ఇంత దూరం చూడగలుగుతున్నామంటే చాలామంది గొప్ప వ్యక్తుల భుజాల మీద నిలబడి ఉండటమే అని. అది ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకునే అనుకోవచ్చు. ఇప్పటిదాకా చెప్పిన kepler తలెత్తి చూసే వాటి గురించి పరిశోధిస్తే, ఇప్పుడు చెప్పబోయే ఆయన కంటికి కనపడని తలదించుకొని చూసే వాటిపై పరిశోధనలు చేసి ఒక సూక్ష్మ ప్రపంచాన్ని మన ముందు ఉంచాడు. ఈయన ఒక కొత్త శాస్త్ర విభాగానికి పునాది వేసి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని తన పరిశోధనలతో ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తి. ఆ జైంట్ గురించి కూడా క్లుప్తంగా మీకోసం. మనం రోజు కొనే పాల ప్యాకెట్ల మీద పాశ్చరైజ్డ్ మిల్క్ అని ఉంటుంది, గమనించారా? అసలు ఈ పాశ్చరైజ్డ్ మిల్క్ అంటే ఏమిటి? అసలు దానికి ఆ పేరు ఎలా వచ్చింది? మనం తాగే పాలు శుభ్రంగా క్రిమిరహితంగా ఉండటానికి గల కారణమైన శాస్త్రవేత్త ఎవరు? అతని డిస్కవరీ వల్ల ఫుడ్ అండ్ బేవరేజ్ ఇండస్ట్రీకి జరిగిన మేలేమిటి? ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. louispasteur ఒక ఫ్రెంచ్ కెమిస్ట్రీ మరియు మైక్రోబయాలజిస్ట్. pasteur 1822 డిసెంబర్ 27న ఫ్రాన్స్లో ఒక సాధారణ పేద కుటుంబంలో జన్మించాడు. ఈయన ప్రాథమిక విద్యను ఆయన స్వగ్రామంలోనే పూర్తి చేశారు. కెమిస్ట్రీలో డిగ్రీ పట్టా పొందారు. చిన్నతనం నుండి రీసెర్చ్ మీద మక్కువ ఎక్కువగా ఉండేది. biochemistry అండ్ microbiology లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ఆయన ఆవిష్కరణలు వైద్య రంగము, ఆహార పరిశ్రమే కాకుండా వ్యాపార పరంగా కూడా ఎంతో ప్రభావితం చూపాయి. 1800 నుండి 1900 సంవత్సర మధ్యకాలంలో ఫ్రాన్స్లోని మద్యం వ్యాపారస్తులకు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే వాళ్ళు తయారు చేసిన వైను, బీరు ఎంత జాగ్రత్తగా తయారు చేసినా ఎక్కువ రోజులు నిల్వ ఉండేవి కావు. ఇలా పాడవటానికి కారణాలు ఎవ్వరికీ తెలియదు. ఈ సమస్యకి పరిష్కారం pasteur రూపంలో దొరికింది. వైన్ కానీ బీరు కానీ త్వరగా పాడవటానికి బ్యాక్టీరియా, ఈస్ట్ లాంటి కంటికి కనిపించని సూక్ష్మజీవులు కారణమని, అలాగే అవి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ వైను, బీరుల్ని ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రతల వద్ద కొన్ని నిమిషాల పాటు వేడి చేసినట్లయితే ఆ సూక్ష్మజీవులు చనిపోయి మద్యం పాడవకుండా నిల్వ ఉంటుందని పరిశోధనల ద్వారా తెలుసుకున్నారు. ఈ పద్ధతినే ఆయన పేరుతో పాశ్చరైజేషన్ అని పిలుస్తారు. ఈ విధానం ద్వారా మద్యం వ్యాపారులు తమ సమస్యను సాల్వ్ చేసుకున్నారు. ఆ తర్వాత కాలంలో ఇదే ఫార్ములాని పాలకు కూడా ఉపయోగించి అవి పాడవకుండా చేయగలిగారు.
పాల వ్యాపార రంగానికి ఇది ఎంతో మేలు చేసింది. అంతేకాకుండా చెడిపోయిన ఆహార పదార్థాలని తిన్నా తాగినా వచ్చే అనేక జబ్బుల నుండి కూడా మనుషుల్ని కాపాడగలిగింది. ఆహార పదార్థాల ఫెర్మెంట్ అంటే పులవటానికి, పాడవటానికి మరియు రకరకాల వ్యాధులు వ్యాపించటానికి సూక్ష్మజీవులు కారణమని pasteur ప్రయోగాత్మకంగా నిరూపించాడు. దీనినే జర్మ్ థియరీ అంటాం. సర్జరీ చేసే డాక్టరు ఆపరేషన్కు ముందు కనీసం కొన్ని నిమిషాల పాటు యాంటీ మైక్రోబ్ సబ్బుతో తమ చేతుల్ని మోచేతి దాకా కడుక్కుంటారు. వ్యాధులకు సూక్ష్మజీవులే కారణమని తెలిసాకనే హాస్పిటల్స్లో ఇలాంటి హైజీన్ అంటే పరిశుభ్రత పద్ధతులను పాటించడం మొదలుపెట్టారు. రోగాలకి ఇలాంటి మైక్రోబ్స్ కారణమని తెలుసుకున్నాక వైద్య రంగం కూడా వేగంగా ప్రయాణించడం మొదలైంది. గేదెలు, గొర్రెలు లాంటి పెంపుడు జంతువుల నుండి వ్యాపించే ఆంథ్రాక్స్, rabies లాంటి ప్రమాదకరమైన జబ్బులకి వ్యాక్సిన్లు కనిపెట్టడం, ఇమ్యునాలజీలో అంటే వ్యాధి నిరోధకత పెంచే ఆధునిక పద్ధతులను ప్రవేశపెట్టడమే కాకుండా సైన్స్లో microbiology లాంటి ఒక ప్రత్యేక విభాగానికి pasteur చేసిన ఆవిష్కరణలు బాటలు వేశాయి. ఆయన ఒక సందర్భంలో ఇలా అన్నారు, science knows no country because knowledge belongs to humanity and is torch which illuminates the world. అంటే సైన్స్కి దేశాల సరిహద్దులు ఉండవు, ఎందుకంటే జ్ఞానం మానవాళి మొత్తానికి చెందింది, అది ప్రపంచాన్ని ప్రకాశింపజేసే వెలుగు అని. ఇది క్లుప్తంగా సూక్ష్మజీవుల ప్రపంచాన్ని మనకి దగ్గర చేసిన ఒక గొప్ప కుతూహలుడి ప్రయాణం. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే pasteur లాంటి వాళ్ళు అంత ధైర్యంగా కొత్త కొత్త విషయాలను కనిపెట్టడానికి అంతకు 300 సంవత్సరాలకు పూర్వం science కోసం మతాలతో, మూఢనమ్మకాలతో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన మేధావుల కృషే కారణం. ఒకటి గమనించారా? kepler ఆప్టిక్స్లో చేసిన పరిశోధనలు సూక్ష్మజీవులను చూడటానికి పాశ్చర్కి మైక్రోస్కోప్ రూపంలో ఉపయోగపడ్డాయి. ఈరోజు జన్మించిన ఈ ఇద్దరి మహానుభావుల్ని తలుచుకునే అవకాశం మాకు దొరికినందుకు సంతోషిస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.